నమస్తే, welcome to R V T V. ప్రస్తుతం మనం మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ఉన్నాం. మరి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షలాదిగా ప్రజలు, భక్తులు తరలి వచ్చి మరి సమ్మక్క సారలమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతున్నది. ఈ క్రమంలో ఇక్కడ జాతరలో ఒక కోయ దొర మరి ఇక్కడ కొన్ని మూలికలను పెట్టుకొని ఇక్కడ అయితే కూర్చొని ఉన్నాడు. చాలా మంది భక్తులు ఇతని వద్ద ఒక వచ్చి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. మరి ఆ సమస్యలను ఈయన ఏ విధంగా తీరుస్తాడో అడిగి తెలుసుకుందాం. మరి ఈ వేరు మొక్కల గురించి ఏంటిది, అసలు ఆయన ఎందుకు కూర్చున్నాడో తెలుసుకుందాం. పేదోర గారు నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు సీతారాం రాజు.
సీతారామరాజు గారు. మరి ఎందుకు ఇవన్నీ ఏదో పెట్టుకొని కూర్చున్నారు ఇక్కడ?
అవి మూలికలు
ఆ
అనుకున్న పనుల కోసము, ఇంటి సమస్యలు ఉన్నా కానీ, చికాకులు ఉన్నా కూడా, దాంపత్య కలహాలున్నా, వివాహం కాని వారికి, సంతానం లేని వారికి ఆ మూలికలు ఇస్తున్నాం.
ఆ ఆ ఆ ఆహా ఆ ఆ
వాళ్ళకి ఇవ్వడం ద్వారా అది ఫలితం జరుగుతున్నది. మళ్ళీ నెక్స్ట్ టైం జాతరకు కూడా వాళ్ళు వస్తున్నారు, మాకు కలుస్తారు, కట్నాలు కూడా ఇస్తారు.
ఆ ఆ
ప్రతి ఒక్క దానికి ఉన్నది, ఇంటికి ఉన్నది, వాస్తు దోషం ఉన్నా కూడా, గ్రహదోషాలు ఉన్నా కూడా గ్రహపీడలకు పనిచేసేటి ఉన్నాయి.
ఆ ఆ ఆ
ఇంక మళ్ళీ మొదలగునే పోతే సంతానం కోసం కానీ, వివాహం కాని వారికి కానీ, దంద నడవకపోయినా, సభ కట్న దుర్బందైనా, వశీకరణమైన మా దగ్గర మందైనా కూడా తీసుకెళ్తున్నారు భక్తితో.
ఉమ్ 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 ఓకే ఓకే. అంటే మీరు ఫ్రీగా ఫ్రీగా చూస్తారా, ఏమైనా డబ్బులు తీసుకుంటారా?
మేము తీసుకుంటున్నాం దక్షిణ.
అంటే డిమాండ్ ఉంటుందా మీకు? అంటే ఇంత డిమాండ్ అని ఉంటుందా, లేకుంటే ఎట్లా ఉంటుంది?
డిమాండ్ ఏం లేదు, డిమాండ్ అనేం లేదు. వాళ్ళు ఇచ్చినంత మేము తీసుకుంటున్నాం.
ఓకే,
పది రూపాయలు అడుగుతున్నాం, మేము ఐదు రూపాయలు ఇస్తాం స్వామి. మళ్ళీ ఐదు మళ్ళీ తర్వాత వచ్చిన జాతరకు మళ్ళీ ఐదు రూపాయలు ఇస్తామన్నా కూడా వారికి ఇచ్చేస్తున్నాం.
ఎంతైనా విషయం.
వాళ్ళు బాగుపడుతున్నారు, మాకు కట్నంగా సమర్పించుకుంటున్నారు,
అంటే మీరు దయాభక్తి ఎంత ఇస్తారో ఇవ్వండి, ఇచ్చిన తర్వాత వాళ్ళకు మంచి అయితే మళ్ళీ వచ్చి మీ దగ్గర వాళ్ళు కట్టం ఇస్తారు, అంతేగాని ఇప్పుడైతే డిమాండ్ అంటే ఉండదు, అంతే.
ఇస్తారు. ఏ డిమాండ్ ఏం లేదు. ప్రతి జాతరకు చాలా రోజుల నుంచి వస్తున్నాం.
మరి మీరు చెప్పేటి నిజమైతాయా?
ఖచ్చితంగా అవుతాయి.
ఎట్లా నమ్మవచ్చు?
అమ్మవారు మాకు వాకిచ్చింది, మేము చెప్తున్నాం. ఆ తల్లిని నమ్ముకొనే చాలా ఇప్పుడు నేను చూడబట్టైనా ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఇక్కడనే కూర్చుంటున్నాం. ఇదే మూలికలు ఇస్తున్నాం. పాత వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చి కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళకు కూడా పనులు అవుతున్నాయి. మళ్ళీ వాళ్ళు నలుగురిని తోలుకొస్తున్నారు. అట్లా మాకు కాలక్షేపం గడుస్తుంది. వాళ్ళు కూడా బాగుపడుతున్నారు. దాని ద్వారా మేము ఇంటికి వెళ్ళాం కూడా ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి కూడా పిలుచుకుంటున్నారు.
ఓకే, మరి మిమ్మల్ని నమ్మాలంటే నేను ఒక విషయం అడుగుతా.
అడగండి,
మీరు మరి డబ్బులు మేము ఎంత ఇచ్చినా తీసుకుంటే చెప్తారా? నిజం చెప్తారా?
ఖచ్చితంగా అమ్మ ఏది చెప్తే అదే.
సరే, నేను మీకు ఇవి నూట పది రూపాయలు ఇస్తున్నాను, నూట పది రూపాయలు. ఓకే, నేను ఒక వ్యక్తి నేను ఒక వ్యక్తి గురించి అడుగుతాను, మరి అతని రాజకీయ భవిష్యత్తు చెప్పగలుగుతారా?
చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా చెప్తారు.
ఎవరైనా సరే. ఇప్పుడు రాబోయే ఎన్నికలలో మరి సీఎం ఎవరైతారు?
సీఎం అయ్యే అవకాశం రాక్షరం ఉన్న వారికి బ్రహ్మాండంగా ఉన్నది.
రా అక్షరం ఉన్న వ్యక్తికి, మరి రా అక్షరం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎవరు ఎవరైతారు సీఎం?
వారికి బ్రహ్మాండంగా. మరి ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఈటల రాజేందర్ గారు ఉన్నారు.
అవును,
ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి ఎంపీగా ఉన్నారు, అదే ఎంపీగా ఉన్నారు.
మల్కాజ్గిరి ఎంపీ ఆయన ఇప్పుడు
అదే ఆయన సొంత నియోజకవర్గంలో పోటీ చేసి హుజురాబాద్ నియోజకవర్గంలో పోటీ చేస్తే ప్రస్తుతం గెలుస్తాడు, మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది.
హుజురాబాద్. అవునా? అంటే ఈటల రాజేందర్ గారు మరి గతంలో ఓడిపోవడం కూడా జరిగింది. మరి ఆయన మరి ఆయన ఇప్పుడు
ఖచ్చితంగా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఎట్లా గెలుస్తారు అనుకుంటాను?
అమ్మవారు చెప్తున్నది ఖచ్చితంగా ఆయనకు విజయం వరిస్తుంది. అంటున్నావా? మళ్ళా రాబోయే ఎలక్షన్ లో కూడా బీజేపీ కూడా ఫామ్ అవుతుంది.
అచ్చా.
తన ముఖ్యమంత్రి అవకాశాలు చాలా ఉన్నాయి, అవుతాడు,
ఈటల రాజేందర్ గారు సీఎం అయ్యే అవకాశాలని అంటున్నారు కదా, ఏ విధంగా నమ్మవచ్చు? మరి హుజురాబాద్ ప్రజలను ఆయనను గెలిపిస్తారంటావా?
ఖచ్చితంగా గెలిపిస్తారు. ఆయన చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి.
ఏం అభిప్రాయాలు ఉన్నాయి?
దళిత బంధు కావచ్చు, ఆయన తరపునే వచ్చింది దళిత బంధు కూడా.
ఎస్.
ఆయన పేదలకు కూడా ప్రతి మనిషితో సహకరిస్తాడు, మాట్లాడగలుగుతాడు. ప్రతి మనిషి ఆపతుందంటే కూడా వెన్ను తట్టి ఉంటాడు. అంటున్నావా? చాలా సార్లు కూడా ఆయన భోజనాలు పెట్టడం కానీ, ఆయన నియోజకవర్గంలో లేదన్న వారికి ప్రతిదీ లేదనకుంటే ఇవ్వడం కానీ, అంటున్నావా? అహంకార భావం లేకుండా అందరితోని కలిసిమెలిసిగా స్నేహితుల్లాగా ఉండి ఆ ప్రభావం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలవగలుగుతాడు.
అవును, ఖచ్చితంగా.
ఖచ్చితంగా
మళ్ళీ మరి మా ఎన్నికల తర్వాత నేను వచ్చి మిమ్మల్ని కలవడం జరుగుతుంది, మీ నెంబర్ తీసుకోవడం జరుగుతుంది. నిజంగా గెలుస్తారంటావా?
ఖచ్చితంగా గెలుస్తాడు. అదే హుజురాబాద్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు, పక్కగా విజయం సాధిస్తాడు. ముఖ్యమంత్రికి కూడా ఆయన ప్రమాణం చేసేది ఉన్నది ఖచ్చితంగా,
ఓకే,
ఖచ్చితంగా చూస్తారు. అమ్మ చెప్పింది కుర్రో కుర్రూ ఇది కరెక్ట్ మాట.
చూడవచ్చు ఇక్కడ మరి ఒక కోయ ద్వారా మరి ఇక్కడ చాలా మూలికలు పెట్టుకొని వచ్చిపోయే భక్తులకు వాళ్ళ సమస్యలను చెప్పడంతో వాళ్ళ సమస్యల పరిష్కార మార్గం చూపిస్తున్నాడు. చూద్దాం, మనం కూడా తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఒక ప్రముఖ నాయకుడు ఈటల రాజేందర్ గురించి తెలియని వ్యక్తి లేడు, ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది. ఈరోజు మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు ప్రస్తుతానికైతే. మరి ఆయన రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో హుజురాబాద్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలవడం జరుగుతుంది. మరి రాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారు గెలుస్తారని కోయదొర ఇక్కడ తెలియజేస్తున్నాడు. మటు రవీందర్ గౌడ్, RVTV, Medaram Jathara నుంచి.